హాయ్ అండి, welcome to my channel Sri vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి దొండకాయ కర్రీ అండి. దొండకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రౌండ్గా కానీ చిన్నగా కానీ బారుగా కానీ మీ ఇష్టం అండి. మీకు ఎలాగ ఇష్టమైతే అలా కట్ చేసుకోవాలి. ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ రెసిపీకి వచ్చేసి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. మ్యాక్సిమం దొండకాయ అనేది మనం మూత పెట్టి ఉడకబెడతాం కాబట్టి ఆవిరిలోనే మగ్గిపోయిద్ది, తొందరగానే ఉడుకుతుందండి దొండకాయ. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం దొండకాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. సాల్ట్ యాడ్ చేస్తే కొంచెం వాటర్ బయటకు వస్తుందండి. ఆ వాటర్ చెమ్మకి ఉడికిపోతుంది దొండకాయ, ఆల్మోస్ట్ ఆల్ ఉడికిపోయిద్ది. చూడండి, మూత తీసి చూస్తే ఉడికిపోయి ఉంటుంది ఒక 5 మినిట్స్ తర్వాత. ఇప్పుడు మనం ఒక 2 టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని కర్రీలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఆల్రెడీ మనం కర్రీలో సాల్ట్ వేసాం కాబట్టి టమాటో కూడా తొందరగానే ఉడికిపోయిద్దండి. టమాటోలోంచి కొంచెం వాటర్ బయటకు వస్తుంది. మనం చూస్తే టమాటో మగ్గిపోయి ఉంటుంది 5 మినిట్స్కే. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కర్రీ. చాలా వాటికి ఇష్టంగా తినరండి, కానీ ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. టమాటో యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం పులుపులాగా అనిపిస్తుంది లైట్గా. ఈ టమాటో మగ్గిన తర్వాత దీనిలో కొంచెం పసుపు, కారం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టి కారం పచ్చివాసన పోయిందాక కొంచెం ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోరు కానీ బాగోనప్పుడు ఏమి తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే కొంచెం నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. దొండకాయ ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఎక్కువ టైం కూడా తీసుకోదండి ఈ కర్రీ చేయడానికి. మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి చూసుకొని దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలో కానీ కరివేపాకు యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి కరివేపాకుది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని కరివేపాకు వేసినాక సాల్ట్ ఏదైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి ఒక 5 నిమిషాలు. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయిద్ది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కర్రీ. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. తీసుకొని ఇంకా ఈ కర్రీని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.